విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించి రెండో యూనిట్ అయినటువంటి విద్యాధ్యేయాలు ప్రాకార్యాలు aims and process of education అనే సబ్జెక్టు అనే పాఠ్యాంశానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ఈ వీడియోలో మనము ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో అవి ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు బిట్స్ చూద్దాము. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించినటువంటి వారు ఎవరు? Aristotle, Socrates, Comenius, John Dewey. Answer వచ్చేసి డి జాన్ డూయి. 1964 నుంచి 66 మధ్యకాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? కొఠారి, మొదలియార్, సర్వేపల్లి రాధాకృష్ణన్, జిడ్డు కృష్ణమూర్తి. కొఠారి. 1986 జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యాధ్యేయాలు: సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యా అవకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనలను పెంపొందించడం, పైవన్నీ. పైవన్నీ. నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడినవారు Bacon, Herbart, Whitehood, Ross. Herbert. John Dewey ప్రకారం విద్య అనేది ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ ప్రక్రియ, ఏదీ కాదు. త్రిధ్రువ ప్రక్రియ. కింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు: రాత్రి పాఠశాలలు, టీవీ, రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు, పైవన్నీయు. పైవన్నీయు. నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం: నియత విద్య, నిరంతర విద్య, యాదృచ్ఛిక విద్య, ఏదీ కాదు. నిరంతర విద్య. విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు: సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి వికాసం, భవిష్యత్ సవాళ్లు, పైవన్నీ.
డి పైవన్నీ. ప్రస్తుత విద్యాబోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? గురుకుల భావన, పాశ్చాత్య భావన, భారతీయ భావన, పైవేవి కావు. పాశ్చాత్య భావన. జాన్ డ్యూయ్ ఏ దేశ విద్యావేత్త? England, Rome, America, France. America. త్రిధ్రువ ప్రక్రియలో మూడు ధృవాలు: విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజం, పైవన్నీయు. పైవన్నీయు. పాఠ్య ప్రణాళిక అంటే విద్యా లక్ష్యాలు సూచించేది, విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక, విద్యార్థుల మార్పు సూచించేది, ఏవి కావు. విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక. విద్య సమాజశాస్త్రంలో విద్య సమాజశాస్త్రం విద్యలో ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది? ఆర్థిక, విద్యార్థుల వైయక్తిక భేదాలకు, సామాజిక, ఏదీ కాదు. సామాజిక. మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని డ్యాష్ అంటారు. సమాజ శాస్త్రం, సామాన్య శాస్త్రం, మనోవిజ్ఞాన శాస్త్రం, ఏదీ కాదు. సమాజ శాస్త్రం. మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది సంస్కృతి, జాతి, మతం, కులం. సంస్కృతి. భారతదేశ భవిష్యత్ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందన్న భావకుడు కొఠారి. భారతీయ జాతీయ విద్యా విధానం 1986, సైమన్ జీన్స్బర్గ్. కొఠారి. భారత రాజ్యాంగం డ్యాష్ విలువలపై రూపొందించబడింది. సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, సమన్యాయం, పైవన్నీ. పైవన్నీ. పని అనుభవం ప్రతిపాదించిన committee Kothari commission, Yashpal committee, 1986 విద్యా విధానం, సత్యం కమిషన్. కొఠారి కమిషన్. మా ఛానల్ 1 ల్యాక్కు దగ్గరగా ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరు. బేసిక్ విద్యా విధానకర్త ఎవరనగా అరవిందుడు, professor Rammurthy, Gandhiji, Macaulay. Answer C Gandhiji. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతనిచ్చినది ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ, నూతన జాతీయ విద్యా విధానం, Sadler commission, Mudaliar commission.
నూతన జాతీయ విద్యా విధానం. సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కు మరో పేరు? Mudaliar commission, Rammurthy committee, Yashwal committee, Adiseshaiah committee. Mudaliar commission. కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు? ఎడ్యుకేషన్ మినిస్ట్రీ, ఎనర్జీ మినిస్ట్రీ, మానవ వనరుల మంత్రిత్వ శాఖ, CABE. మానవ వనరుల మంత్రిత్వ శాఖ. మంచి పౌరసత్వం ఏ విలువల కిందికి వస్తుంది? రాజకీయ విలువలు, సామాజిక విలువలు, భౌతిక విలువలు, నైతిక విలువలు. సామాజిక విలువలు. వార్ధా విద్యా విధానానికి మరొక పేరు? బేసిక్ విద్యా విధానం, సెకండరీ విద్యా విధానం, ప్రాథమిక విద్యా విధానం, పూర్వ ప్రాథమిక విద్యా విధానం. బేసిక్ విద్యా విధానం. భారతీయ విద్యా విధానం అనుకరణ ఏది? వైయక్తిక, సమన్వయ, సామాజిక, ఏది కాదు. సమన్వయ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ? అమెరికా, ఇంగ్లాండ్, భారతదేశం, రష్యా. భారతదేశం. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దీనిపై ఆధారపడుతుంది: విద్యార్థుల సంఖ్యపై, ఉపాధ్యాయుల సంఖ్యపై, ఉపాధ్యాయుల సమర్థత దక్షతలపై, పాఠశాల నిధులపై. ఉపాధ్యాయుల సమర్థత దక్షతలపై. సెకండరీ విద్యా కమిషన్ కాలం 1964-66, 1952-53, 1966-68, 1944-46. 1952-53. ఇవి ఈ పాఠ్యాంశం అంటే విద్యా ధ్యేయాలు ప్రాకర్యాలు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో ఇంకొక నెక్స్ట్ లెసన్ నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ను మళ్ళీ ప్రిపేర్ చేసి నెక్స్ట్ వీడియోను అప్లోడ్ చేస్తాను. మేము 1 ల్యాక్ సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి 1 ల్యాక్కు త్వరగా రీచ్ అయ్యేలా సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా వీడియోను తప్పకుండా లైక్ చేయగలరు.